I'm <music> Merhaba. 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 आवाज नै मगर ग्यान्जिन गयनहरु ग्यापडो शिफ्ट लाकडा ब्लक नभन्दो न लाक न फाइलहरु केन्दريले भना बाबु बाबु मेडम మా అందరికీ నమస్కారం నేను రాత్రి సుమారుగా ఏడున్నర గంటల సమయంలో నక్కపల్లి హెట్రో కంపెనీ పరిధిలోని ఒక గ్యాస్ లీక్ అవ్వటం అనేది జరిగింది గ్యాస్ లీక్ అయిన కారణంగా సుమారుగా ఒక పన్నెండు మంది అస్వస్థతకి గురవడం సంగతి మీ అందరికీ కూడా తెలుసు అయితే అందులోని ఏదైతే ఇప్పుడు ఒకసారి కొంచెం ముగ్గురికి కొంచెం కండిషన్ అంటే అక్కడ లోకల్లోనే మా హాస్పిటల్స్లోని కొంచెం ఆక్సిజన్ కొరతున్న కారణంగా ఇమీడియట్గా వాళ్ళకి మెరుగైన వైద్యం గురించి అని చెప్పి ఒక ముగ్గురిని ఇక్కడ వే కె వీరబాబు జీ నాయుడు జి సుబ్రహ్మణ్యం ఈ ముగ్గురిని కూడా ఇక్కడ కేర్ హాస్పిటల్కి నిన్న నైటే ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది ఇప్పుడే ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళ ముగ్గురిని కూడా పరామర్శించి అక్కడున్న పలమనాలజిస్ట్ అదేవిధంగా విధంగా ఉన్న డాక్టర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది యాజ్ ఆఫ్ నౌ వాళ్ళ కండిషన్ అయితే స్టేబుల్గా ఉంది అయినప్పటికీ కూడా కెమికల్ని వాళ్ళు తీసుకు అది బ్రీత్ అయింది కాబట్టి వాళ్ళు శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రాకుండా ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంచి ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత కూడా తీసుకోమని చెప్పాము అక్కడ వాళ్ళు అడిగిన తర్వాత వాళ్ళ లోపల ఉన్న వాళ్ళ పేషెంట్స్ని కూడా అడగడం జరిగింది ఏం జరిగిందని అడిగిన తర్వాత వాళ్ళు ఏదైతే క్యాంటీన్కి వెళ్తున్నారో క్యాంటీన్కి వెళ్ళేటప్పుడు ఈ వ్యాపర్స్ అనేవి రావటం వ్యాపర్స్ ఎక్కడో లీక్ అయిందని చెప్పి గమనించడం ఇమీడియట్గా అక్కడ వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ సోడియం హైపోక్లోరైడ్ అక్కడ లీక్ అవ్వడం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్లో ఒక హెట్రో కంపెనీ వాళ్ళు కానీ అదేవిధంగా లోకల్లో లోపల ఉన్న పేషెంట్స్ కానీ చెప్పడం జరిగింది దీని మీద ఇంకొంచెం కూలంకషంగా కూడా దర్యాప్తు చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాము దానికి కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము సహాయ సహకారాలు కోరుకుంటున్నాం ఎందుకైతే ఎందుకు క్లియర్గా చెప్తున్నామంటే ఈ మధ్యకాలంలోని ఎక్కడో అక్కడ ఈ ఫార్మా కంపెనీస్లో ఆ వారానికి ఒక ఇన్సిడెంట్ అనేది ఎక్కడొక్కడ జరగటం అనేది మనం చూస్తున్నాం మాక్సిమమ్ యాక్చువల్గా కలెక్టర్ గారు నేను కలిపి రీసెంట్గానే ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి వాళ్ళకి ఈ సేఫ్టీ పర్పస్లో కానీ పొల్యూషన్ పర్పస్లో కానీ సెక్యూరిటీ పర్పస్లో కూడా వాళ్ళందరికీ కూడా ఒకసారి మాట్లాడదాం అనుకునే లోపు ఈ లోపు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది యాక్చువల్గా అదంతా కూడా ఎంక్వైరీలో తెలుతుందండి ఎందుకంటే ఆల్రెడీ ఎంక్వైరీ చేయడానికి మేము కూడా సిద్ధపడ్డాము దానికి కూడా కంపెనీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు డెఫినెట్గా అటువంటి పరిస్థితి ఏదైనా వచ్చింది అనుకుంటే నేను ఇందాక ఒక మాట చెప్పాను మీకు అదే ఇప్పుడు కంపెనీలోని యాక్సిడెంట్ జరుగుతుంది ఏదో ఒక యాక్సిడెంట్ జరుగుతుంది యాక్సిడెంట్ జరిగిన తర్వాత దాన్ని మనం ఎలాగ హైడ్ చేయాలనుకునే దానికన్నా ఇమీడియట్గా అక్కడ ఉన్న వాళ్ళని క్షతగాత్రులను ఎలా బయటికి తీసుకురావాలని దాని మీద దృష్టి పెడితే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు నేను కంపెనీ వాళ్ళు కూడా అదే చెప్తున్నాను అన్ని కంపెనీస్ ఈ ఒక కంపెనీయే కాదు ఫర్దర్గా అన్ని కంపెనీస్కి కూడా ఏదైనా యాక్సిడెంట్ జరిగింది స్టాండ్ అయి నుంచి అని ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఫర్దర్గా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి క్షతగాత్రులను ఎక్కడికి పంపించాలి ఏం చేయాలని దాని మీద కూడా మేము దృష్టిలో పెడతాం అటువంటి జరగకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం అటువంటిది ఏదైనా ఉందంటే కనుక నేను వీళ్ళ దగ్గర ఫైర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ రెస్క్యూ ఆపరేషన్స్ ఉండాలండి ఈవెన్ దో ఇటువంటి కెమికల్ ఫ్యాక్టరీస్లో కెమికల్ ఎక్కడైనా మనకి లీక్ అయిన తర్వాత కెమికల్ లీక్ దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉండాలి ఎస్పెషల్లీ ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది మీరు మీ అందరికీ తెలుసు నేనేదో ప్రతిసారి మాట్లాడే విషయం కాదు లాస్ట్ ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు మళ్ళీ మేము స్ట్రీమ్ లైన్ చేయడానికి మొదలు పెడుతున్నాం మొదలు పెడుతున్న ఆ క్రమంలో భాగంగానే లాస్ట్ టైం మీరు అబ్జర్వ్ చేసే ఎస్ఎన్షియా కంపెనీ అయిన తర్వాత కూడా ఇమీడియట్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని కెమికల్ ఫ్యాక్టరీస్ అందరితోని కూడా మొత్తం ఆల్ ఎమ్మెల్యేస్ మినిస్టర్ అదేవిధంగా కలెక్టర్ అందరితో కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ప్రికాషనరీగా ప్రికా ఎక్విప్మెంట్ కానీ ప్రికాషనరీ సూట్స్ కానీ ఎవ్రీథింగ్ ఉండాలి అని చెప్పేసి మేము ఆ రోజు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము ఇన్స్ట్రక్షన్ కూడా చేసాం ఎస్పెషల్లీ దాన్ని బేస్ చేసుకునే ఫర్దర్గా వాళ్ళు ఏం చేశారని చె తెలుసుకోవడానికి ఇంకా ఏం చేయాలని చెప్పడానికి మనం యాక్చువల్గా మీటింగ్ పెడదాం అనుకున్నాం చిన్న ఎలక్షన్ కోడ్ వల్ల మీటింగ్ పెట్టలేకపోయాం మీటింగ్ పెట్టుిస్తే కేజీఎస్ అంటే ఎన్ఐసి చిన్నపిల్లలు నవజాత ఆక్సిజన్ సరఫరాని ఒక రౌడీ ఆఫీసర్ అంటే విజిట్ చేశారు పెట్టారు అయింది మళ్ళీ రీసెంట్గా పెద్ద ప్రమాదం అంటే చెప్పింది అని చెప్పి అక్కడ సిబ్బంది అక్కడ మొత్తం ఒక ఆక్సిజన్ సరఫరాని పూర్తిగా బ్లాక్ చేస్తారు రౌడీ షేట ఎలా చూడవచ్చు యాక్చువల్గా రౌడీ షేటర్ అతను మీరు ఎవరైతే చెప్పారో అతను రౌడీ షేటర్ ఆ రౌడీ షేటర్ కూడా మనకి మ్యాక్సిమం అరెస్ట్ కూడా చేయడం జరిగింది రౌడీ రౌడీషట్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది మీరు అబ్జర్వ్ చేయాలంటే ఇటువంటి ఫర్దర్గా ఇప్పుడు జరగకుండా చేయడానికి యాక్చువల్గా సిసి కెమెరాస్ అన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి ఇక్కడే కాదండి మేమైతే ఓవరాల్గా స్టేట్ మొత్తం మీద లక్ష సిసి కెమెరాలు ఏర్పాటు చేయాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నాము టార్గెట్ కూడా పెట్టుకున్నాము ఇలాంటి హాస్పిటల్ ఏరియాస్లో ఓన్లీ కేజెస్ అనే కాదండి ఈవెన్ దో మనకి ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వాళ్ళు తీసుకుని వాళ్ళు ఎంచుకున్న సిసి కెమెరాస్ తాలూకా ఫుటేజ్ కూడా మాకు ఇవ్వమని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం ఫర్దర్గా ఎందుకు అది ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళ మీద ఏదైనా అటాక్ జరిగినా ఫర్దర్గా వాళ్ళకి తెలియకుండా ఏదైనా ఇన్ఫర్మే ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడానికి ఇప్పుడు మీరు మొన్న సీసీ కెమెరాలు ఇంచుమించుగా చెప్పాలంటే కాపాడి మొన్న ఈ ఇన్సిడెంట్ నుంచి బయటకు వచ్చామంటే సీసీ కెమెరాలే కాపాడి ఫర్దర్గా ఇప్పుడు విషయం ఏంటంటే మొత్తం అందరి మీద కూడా వాళ్ళ తాలూకా మూమెంట్స్ మీద కూడా మేము దృష్టిలో పెట్టుకున్నాం అంటే డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఎవరైతే రౌడీ షీటర్స్ ఉన్నారో రౌడీ షీటర్స్ తాలూకా మూమెంట్ ఎలా ఉంది వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఆ మూమెంట్ మీద కూడా మేము ఆల్రెడీ దృష్టి పెడుతున్నాము ఫర్దర్గా కూడా ఇటువంటి జరగకుండా చూస్తున్నాం